కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందంటూ karimnagar లో సీపీఐ ఆందోళన దిగింది. విభజన హామీలపై నోరు మెదపని బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలంటూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. జిల్లా సీపీఐ ఆధ్వర్యంలో కమాన్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం చేపట్టి కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. తెలంగాణపై కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సవత్తల ప్రేమను కూడా చూపించలేదన్నారు జిల్లా సీపీఐ కార్యదర్శి మర్రి వెంకటస్వామి. పునర్విభజన చట్టంలోని అంశాలను తుంగలో తొక్కారని, karimnagar ట్రిపుల్ IT తీసుకురావడంలో ఈ ప్రాంత ఎంపీలు విఫలమయ్యారని ధ్వజమెత్తారు. తెలంగాణపై బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని ఖండిస్తున్నామన్నారు. అభివృద్ధి కోసం నిధులు ప్రకటించామని చెప్తున్న బండి సంజయ్ దేనికి ఎన్ని నిధులు కేటాయింపు చేశావో చెప్పాలని డిమాండ్ చేశారు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన ప్రాధాన్యత తెలంగాణకు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు మీకు ఓటు వేసి గెలిపించింది మీకు పదవులు రావడం కోసం కాదని, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఓటు వేసి గెలిపించారన్నారు. బీజేపీ అనుసరించిన తీరును మేధావులు, ప్రజావాదులు ఖండించాలని పిలుపునిచ్చారు.
కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టారు. తెలంగాణ రాష్ట్రం పట్ల సవతి తల్లి ప్రేమగా, ఆ సవతి తల్లి ప్రేమ కూడా చూపించలేని కె నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర పునర్విభజన చట్టంలోని అంశాలను, తెలంగాణ అభివృద్ధిని, ఆకాంక్షను పూర్తిగా తుంగలో తొక్కడం జరిగింది. అదే బయ్యారం ఉక్కు factory, Kazipet coach factory, Karimnagar triple I T, ఇలాంటి అనేకటువంటి అంశాల పట్ల కేంద్ర ప్రభుత్వము ఈ కే తెలంగాణ రాష్ట్రం నుంచి ఎన్నిక కాబడినటువంటి పార్లమెంటు సభ్యులు ఎనిమిది మంది, కేవలం ఆంధ్రప్రదేశ్, బీహారు పార్లమెంటు సభ్యులతో నడిచేటువంటి ప్రభుత్వం కనుక నువ్వు తల ఒగ్గి బడ్జెట్ను కేటాయింపజేస్తే.